ఒక రాజుకు జీవితంలో నవ్వు అనేది లేకుండా పోయింది. ఆయనకు నవ్వు కరువైంది. తను నవ్వు ఇక నవ్వలేనేమో అని మానసికంగా అనుకున్నాడు రాజు. ఇలా ఉండగా ఒకరోజు రాజు ఉండబట్టలేక తన మంత్రితో, నేను నవ్వి ఆనందించడానికి మార్గం ఏమిటి అని అడిగాడు. అందుకు ఏం జవాబు ఇవ్వాలో మంత్రికి అర్థం కాలేదు. అయినా ఏదో జవాబు ఇవ్వకుండా ఉండకూడదు కదా, అందుకని వెంటనే, రాజా, ఇందుకు ఓ ఉపాయం ఉంది. నవ్వి ఆనందిస్తున్న ఒక వ్యక్తి వేసుకున్న చొక్కా వేసుకోండి, దాంతో మీరు నవ్వి ఆనందభరితులు అవుతారు అని తడుముకోకుండా సలహా ధోరణిలో జవాబిచ్చాడు. నవ్వుతూ ఆనందంగా ఉన్న ఒక వ్యక్తిని కలుసుకొని అతడి చొక్కాను అడిగి తీసుకోవాలి అని రాజు మనస్సులో అనుకొని వెంటనే గుర్రం మీద బయలుదేరాడు. రాజు నగరంలోనికి వెళ్ళి కొందరిని కలుసుకున్నాడు. వారిని మీరు నవ్వుతూ ఆనందంగా ఉంటున్నారా అని అడగడం ప్రారంభించాడు. కానీ ఆయన కలుసుకున్న ప్రతి ఒక్కరూ నాకు ఈ దిగులు, నాకు ఆ దిగులు, నాకు ఇది లేదు, నాకు అది లేదు అని జవాబిచ్చారు. రాజు కలుసుకున్న వ్యక్తుల్లో ఒక్కరు కూడా నేను నవ్వుతూ ఆనందంగా జీవిస్తున్నానని జవాబు ఇవ్వలేదు. ఈ జవాబులతో రాజు నిరాశ చెందలేదు. తన ప్రయత్నాన్ని తీవ్రతరం చేశాడు. నవ్వుతూ ఆనందంగా జీవిస్తున్న వ్యక్తిని ఆరు నూరైనా కనుక్కొని అతడి చొక్కా పొంది తీరుతాను అనే దృఢ నిశ్చయంతో తన వెతుకులాట కొనసాగిస్తున్నాడు. రాజు వెళ్తున్న దారిలో కాస్త దూరంలో ఎవరో బిగ్గరగా నవ్వే శబ్దం వినిపించింది. రాజు ఆ వైపుగా వెళ్ళి చూడగా ఒక చెట్టు కింద ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. అతడే బిగ్గరగా నవ్విన వ్యక్తి అని రాజు గుర్తించాడు. కానీ ఆనందిస్తూ బిగ్గరగా నవ్విన ఆ వ్యక్తి చొక్కా ధరించలేదు, దిగంబరుడుగా ఉన్నాడు. అప్పుడు ఆ రాజుకు అర్థమైంది, ధరించిన బట్టలకి ఆనందానికి ఎటువంటి సంబంధం లేదు అన్న వాస్తవం గ్రహింపుకు వచ్చింది రాజుకు. నిజమే కదా ఫ్రెండ్స్, మనము సంతోషంతో ఆనందంతో నవ్వే నవ్వుకి, ఏదో నవ్వాలి అన్న నవ్వుకి చాలా తేడా ఉంటుంది. మనం సంతోషంగా ఉన్నప్పుడు ఒక తెలియని ఫీలింగ్ ఉంటుంది ఆ నవ్వుకి. ఆ నవ్వు ఇంకొకరిని నవ్వించే విధంగా ఉండాలి కానీ ఎగతాళి చేసే విధంగా ఉండకూడదు. ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఒకరు నవ్విస్తూ చిన్న స్మైల్ ఇస్తే చాలు, ఎదుటి వారికి చాలా బాగుంటుంది కదా పాజిటివ్గా. ఎక్కడో లేదు నవ్వు, మనలోనే ఉంది. మన ఏడవాలన్నా నవ్వాలన్నా అవి మన ఫీలింగ్సే. హార్ట్ఫుల్గా అందరూ నవ్వుతూ ఉండాలి, నవ్విస్తూ ఉండాలి. ఈ వీడియో ఎలా ఉంది, ఈ కథ ఎలా ఉంది? If you like this video please like, share and subscribe Chinnu rockbells. మీరు నవ్వుతూ ఉండండి.